అదే ఇప్పుడు సమాజం, ఇప్పుడు ఆడమగ కలిసి తిరగడం, దాని మీద మీ అభిప్రాయం ఏంటి? మీ రోజుల్లో ఎలా ఉండేది వ్యాలంటైన్స్ డే, ఇప్పుడు ఎలా ఉంది? మీ రోజుల్లో ప్రేమలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి? ఆ దాని మీద.
ఎందుకు?
దాని మీదే.
అంటే మూల
చెప్పు.
యాక్చువల్గా పిల్లలు పాడైపోవటానికి కారణం ఏంటంటే విలువలు నేర్చుకోవట్లేదు. అంటే అంటే
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
విలువలు లేని విద్య ఇప్పుడు. నెక్స్ట్ పేరెంట్స్ కూడా మంచి క్వాలిటీస్ చిన్నప్పటి నుంచి నేర్పించాలి. అట్లాగే స్కూల్లో కూడా, స్కూల్లో మంచి స్కూల్లో కూడా చెప్పాలి.
అమ్మాయి అబ్బాయి చూసారా నడుచుకొని వెళ్తారు అంటే వాళ్ళకి తెలియని తనమా, తెలిసి తనమా, తెలిసి తెలియని తనమా?
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై.
అంటే మన విద్యా విధానంలో ఈ క్యారెక్టర్ గురించి ఎవరు చెప్పట్లేదు. అంటే పూర్వం మనకి గురువు
అంటే స్కూల్లో టీచర్ చెప్పరు కదా లవ్ చేయమ్మా, లవ్ చేయొద్దు, లవ్ చేయకూడదు అని. మరి ఎవరికి ఎలా తెలుస్తుంది మాకు చెయ్యాలా వద్దా?
ఏంటి మమ్మీ ఎవడీడు?
అంటే అలా కాదమ్మా, ఫస్ట్ అంటే ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి బేసిక్స్ సరిగ్గా ఉన్నది ఉంటే,
బేసిక్స్
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
బేసిక్స్ సరిగ్గా ఉంటే అంటే చిన్నప్పటి నుంచి మనం ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, ఎవరితో ఎలా మసలాలి, మనము మన లైఫ్ని ఎలా లీడ్ చేయాలి, మనం ఎలా సెటిల్ అవ్వాలి అనేది అవగాహన నేర్పించాలి గురువులైనా పేరెంట్స్ అయినా. అటువంటప్పుడు మనకి పిల్లలకి ఇది తప్పు ఇది ఒప్పు అని తెలుస్తుంది.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
లేకుంటే ఈ ఇంగ్లీష్ మీడియం చదువులు వచ్చిన తర్వాత పిల్లలకి విలువలు తెలియట్లేదు.
ఓహో,
విలువలు తెలియక వాళ్ళు అలా బిహేవ్ చేస్తున్నారు తప్ప వాళ్ళకి తప్పేం కాదు.
అక్కడ చూడండి, వాళ్ళిద్దరు చూసారా? అంటే అమ్మాయి హాస్టల్లో ఉంటుంది.
అది అది అయితే ఏంటంటే అమ్మాయికి తెలియక
అమ్మాయి అదిగోండి
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అమ్మాయి చూడండి అలా నడుచుకొని వస్తుంది.
అది కరెక్ట్. చాలా మందికి ఇప్పుడు నేను చూస్తున్నాను కదా పిల్లల్ని చూస్తున్నాను.
అమ్మాయి మొన్నే నాకు ఎవరు లేరు, ప్రేమ అంటే ఇష్టం లేదని.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
అలాంటి అమ్మాయి ఇప్పుడు ఒక అబ్బాయితో అంత క్లోజ్ గా తిరుగుతుంది అంటే దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అది
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
యాక్చువల్గా అది పెళ్ళి అవ్వకుండా అబ్బాయిలతో స్నేహం చేయటం అనేది తప్పు.
అంటే అది
యాక్చువల్గా చేయకూడదు. మన భారతీయ సాంప్రదాయమే దెబ్బతింటుంది.
దెబ్బతినింది ఇప్పుడు.
వాళ్ళు ఇప్పుడు స్నేహం చేస్తున్నారు కరెక్టే, వాళ్ళ లైఫ్లో వాళ్ళు కష్టాలు తెచ్చుకుంటారు ఎప్పటికైనా. ఇప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత ఫ్యూచర్లో వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్, వాళ్ళ ప్రాబ్లం ఇప్పుడు ఉంటారు ఆనందంగా, ఇప్పుడు అది మంచిగా అనిపిస్తుంది, కానీ ఫ్యూచర్లో దాని మీద లైఫ్ మీద ఎఫెక్ట్ వాళ్ళకి.
అది కూడా వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు ఇప్పుడు, ఆనందంగా ఉన్నారు వాళ్ళు.
నిజమేనయ్యా పుల్లారావు.
క్యారెక్టర్ కరెక్ట్గా ఉండాలి. మన భారతదేశంలో స్త్రీలు ఎప్పుడు కూడా స్త్రీ బాగుంటే దేశం బాగుంటుంది, ఇల్లు బాగుంటుంది.
అంటే చెడిపోవడానికి కారణం స్త్రీలు సరిగ్గా ఉండకపోవడం వల్లే అంటారా?
కాబట్టి అంటే స్త్రీలకి అంటే ఇప్పుడు ఈ కల్చర్ ఎక్కువైపోయి వాళ్ళకి ఏది మంచో ఏది చెడో తెలియక చేస్తున్నారు. తెలిసి చేయరు కదా వాళ్ళు.
అంటే సినిమాలు చూస్తున్నారు, ప్రేమ ఇప్పుడు మనకు
అది సెల్లు, టీవీలు, ఈ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి స్వేచ్ఛగా ఉంటుంది.
సెల్లు, టీవీ
ఈ స్వేచ్ఛ వల్ల వాళ్ళు
బరి తెగించారు.
వాళ్ళు వాళ్ళు స్నేహాలు చేస్తున్నారు.
ఓకే.
స్నేహాలు చేయటం అనేది తప్పని ఎవరైనా చెప్పాను, అలా వెళ్తున్నారు, అమ్మ ఇది తప్పు, ఇట్లా చెయ్యొద్దు, నువ్వు శుభ్రంగా చదువుకుని మంచిగా సెటిల్ అవ్వని ఎవరైనా చెప్పారనుకోండి, ఒకసారి కాకపోతే ఒకరు కాకపోతే ఒకరైనా వింటారు, సమాజం మనల్ని వ్యతిరేకిస్తుంది అని. కానీ వాళ్ళకి తెలియక అట్లా చేస్తున్నారు. అయితే కొన్ని చదువు వల్ల కొన్ని విలువలు నేర్చుకోవాలి వీళ్ళు.
ఇప్పుడు చాలా మంది లవ్ మ్యారేజ్లు చేసుకొని కూడా హ్యాపీగా ఉన్న వాళ్ళు ఉన్నారు. మరి దాని మీద మీరు ఏం అభిప్రాయం ఏంటి?
ఉన్నారు.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
అది నిజంగా ఒకరినొకరు ఇష్టపడి మంచి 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 వాళ్ళైతే, ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది, మంచి అబ్బాయిని సెలెక్ట్ చేసుకుంటే జీవితంలో సుఖంగా ఉంటుంది. మంచి అబ్బాయిని సెలెక్ట్ చేసుకోకపోతే జీవితంలో కష్టాలు పాలవుతుంది.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
అది ఎఫెక్షన్.
చూడండి వాళ్ళిద్దరు ఎలా ముసుగు కప్పుకొని మరి దొంగసాటుగా వెళ్తున్నారు.
అది అది అంటే ఇంట్లో వాళ్ళు ఎవరు గుర్తించరని, ఎవరు గుర్తించరు మనల్ని, అది తప్పు. చాలా మంది ఉన్నారు ఇక్కడ అమీర్పేటలో.
ఇప్పుడు అమ్మాయిలు పద్ధతిగా ఉన్న అమ్మాయిలు మంచోళ్ళ, లేకపోతే జీన్సులు అవి వేసుకున్న అమ్మాయిలు మంచి?
అది
మీ
యాక్చువల్గా మరి అంటే మంచితనానికి దానికి సంబంధం లేదు యాక్చువల్గాను.
అరే నీకు ప్రతిదీ బిజినెస్ డీలేనారా?
అంటే క్యారెక్టర్ పాడు చేసుకోకూడదు.
అంటే చాలా మంది చెప్తారు కదా, ఒక చున్నీ వేసుకున్న అమ్మాయి గొప్పది, ఒక జీన్స్ వేసుకున్న అమ్మాయి కన్నా అంటారు.
అంటే డ్రెస్ అపీరియన్స్ మెయినే, కానీ మంచి మనస్తత్వానికి ఆ డ్రెస్కి కూడా సంబంధం లేదు యాక్చువల్గాను. అయితే సాంప్రదాయంగా ఉండాల్సిన వాళ్ళు సాంప్రదాయంగా ఉండటమే మంచిది.
మంచిది, మన కల్చర్ అది.
సాంప్రదాయంగా ఉండి మంచిగా ఉండాలి,
Okay okay sir, okay sir.
మంచిగా ఉండాలి. మనం మన భారతీయ సాంప్రదాయాన్ని కాపాడాల్సిన వాళ్ళు ఆడవాళ్ళే. ఎప్పుడైనా అమ్మ బాగుంటే మన ఇల్లు బాగుంటుంది, ప్రతి కుటుంబం బాగుంటే ప్రతి సొసైటీ బాగుంటుంది. అది
ఇప్పుడు అమ్మాయిలు కూడా సిగరెట్లు తాగుతున్నారు, పబ్బులకి వెళ్తున్నారు, దాని మీద చాలా బ్యాడ్ బ్యాడ్ కదా అది.
అది బ్యాడ్ హ్యాబిట్స్. అట్లా బ్యాడ్ హ్యాబిట్స్. అబ్బాయిలే తాగితేనే చాలా తప్పు, అమ్మాయిలు తాగితే ఇంకా తప్పు కదా, చాలా తప్పు.
తప్పు, తప్పుకే తప్పు, తప్పు.
అసలు అట్లా ఏ చెడైనా సరే లైఫ్ లో ఎప్పుడు మనకి చెడే చేస్తుంది.
ఇప్పుడు మీరు ఒక పేరెంట్ గా రేపు మీ పిల్లలు ఎవరన్నా ఒక అబ్బాయి ఒక అమ్మాయి నచ్చారు, పెళ్లి ప్రేమించి వివాహం చేసుకున్నా అంటే మీరు ఏమంటారు?
అది యాక్చువల్గా వాళ్ళు మంచిగా ఉంటే, మంచిగా అంటే మంచివారు ఒకరికి అంటే మన మెంటాలిటీకి వాళ్ళ మెంటాలిటీకి తగ్గ వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటే నేను యాక్సెప్ట్ చేస్తాను.
అబ్బో కమలా సార్.
మెంటాలిటీకి తగ్గ వాళ్ళని యాక్సెప్ట్ సెలెక్ట్ చేసుకోకపోతే యాక్సెప్ట్ చేయను.
ఇప్పుడు ఇంటర్ క్యాస్ట్ ఇంటర్ రిలీజన్ పెళ్లి చేసుకోవడం తప్ప కరెక్టా?
అంటే క్యాస్ట్ అనేది ఎట్లాగంటే ఇంటర్ క్యాస్ట్ అనేది ఒక క్యాస్ట్ ఒక క్యాస్ట్ ఇష్టపడవచ్చు, కానీ కలిసి ఉంటే పర్వాలేదు. కానీ ఒక క్యాస్ట్ ఒక క్యాస్ట్కి
అంటే ఇప్పుడు వేరే వేరే రిలీజన్స్ వాళ్ళు పెళ్లి చేసుకోవచ్చా ప్రేమించి?
ఆ రిలీజియన్స్ అసలు చేసుకోకూడదు,
అయ్యో,
క్యాస్ట్ కూడా చేసుకోకూడదు. ఎందుకంటే ఏ క్యాస్ట్ వాళ్ళు ఆ క్యాస్ట్ చేసుకుంటేనే సమస్యలు రావు.
సమస్యలు వస్తాయి. ఓకే,
లేకపోతే తర్వాత యాక్సెప్ట్ చేయరు వీళ్ళు, యాక్సెప్ట్ చేయరు కాబట్టి లైఫ్లో కొద్దిగా సఫర్ అవుతారు, ఒకరికొకరు సఫర్ అవుతారు, చాలా సఫర్ అవుతారు.
అది సఫరింగ్ is very personal.
ఇదొక హఠాత్ పరిణామం.
నేను ముస్లిమ్స్ చూశాను, హిందూస్ తెలుసు,
మీరు విజయ్ దేవరకొండ తెలుసా మీకు? విజయ్ దేవరకొండ గారు రష్మిక గారు లవ్ చేసుకుంటున్నారు. రష్మిక గారు తెలుసా?
తెలుసు.
వాళ్ళిద్దరు లవ్ చేసుకుంటున్నారు అని అందరు అంటున్నారు, నిజమే అనుకుంటున్నారా?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
అంటే మరి యాక్చువల్గా నాకు అంత నాలెడ్జ్ లేదు,
నాకు తెలీదమ్మా.
మీ ఫేవరెట్ హీరో ఎవరు ఇప్పుడు?
కానీ
విజయ్ దేవరకొండ, మహేష్ బాబు, అల్లు అర్జున్, రామ్ చరణ్ గారు, మీ ఫేవరెట్ హీరో ఎవరు?
Mahesh Babu.
It's a boy thing.
Mahesh. మీకు మహేష్ బాబు అంటే ఎందుకు ఇష్టం?
మహేష్ బాబు బుద్ధిమంతుడు, మంచివాడు,
బుద్ధిమంతుడా? అంటే బుద్ధిమంతుడు అని మీకు ఎలా తెలుసు?
మంచివాడు, సొసైటీకి కూడా ఏదైనా మంచి చేసేవాడే.
సొసైటీకి మంచి. మహేష్ బాబు అందగాడా లేదా విజయ్ దేవరకొండ అందగాడా?
ఇద్దరు బాగానే ఉంటారు.
ఎవరు అందగాడు ఇద్దరు ఒకళ్ళు?
ఒకళ్ళని చెప్తే బాగోదు కదా.
ఏం పర్లేదు, ఇప్పుడు ఏం చూడట్లేదు చెప్పచ్చు.
మహేష్ బాబు, మహేష్ బాబు
అంటే ఎందుకు? రంగు, హైట్, పర్సనాలిటీయా?
అలా అని కాదు, మంచివాడని ఇష్టం నాకు.
అంటే పర్సనాలిటీ అదంతా మంచిగా ఉంటాడా?
అదేం కాదు, బాడీ లాంగ్వేజ్ కూడా చాలా మిస్బిహేవియర్ అట్లా ఉండదు, మంచిగా బాడీ.
మీకు మహేష్ బాబు అంటే ఇష్టం. ఆయన డైలాగ్ చెప్తారా ఏదైనా మూవీలోది?
శ్రీమంతుడిలో చెప్తే శ్రీమంతులో ఏం గుర్తు,
శ్రీమంతులో చెప్పండి. శృతి హాసన్ డైలాగ్ చెప్పండి.
నీ శృతి హాసన్ గారు అంటే నీ మూలాలంటే గుర్తులేదు, అంటే
ఏమైందిరా?
నీ రూట్స్, నీ రూట్స్ నీకు తెలుసా? నీ రూట్స్ ఏమిటో నీకే తెలీదు. చెప్తుంది కదా,
నాకు అర్థం కాలేదు సార్.
మాది అదే ఊరిని నమ్ముకుని వ్యవసాయం చేసుకునే కుటుంబం మాది అని చెప్పి
అమ్మో శృతి హాసన్ అయితే సినిమాలు బాగా చూస్తారు.
అది నచ్చింది నాకు.
అది నచ్చి అర్జున్ రెడ్డి చూసారా?
సినిమాలు ఇంకా సినిమాలు తక్కువ అంటే
అర్జున్ రెడ్డి నార్మల్గా అర్జున్ రెడ్డి చూసారా?
ఇదే మీతో వచ్చిన.
చూడలే,
యానిమల్ మూవీ చూసారా?
యానిమల్ మూవీ చూడలే, అంటే సినిమాలకి అసలు వెళ్ళను.
బట్ మహేష్ బాబు గారిది అయితే టీవీలో శ్రీమంతుడు.
ఇది టీవీలో చూసాను. నాకు పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు పెడతారు.
అంటే
వాళ్ళు అది పెడితే మా అక్క వాళ్ళ పాప చిన్న పిల్ల ఉంది నిహారిక అని, ఆ నిహారిక పెట్టిన మంచి పెడుతుంది.
ఓకే ఓకే, ఇప్పుడు మహేష్ బాబు గారి డైలాగ్ ఒకటి చెప్పండి. శ్రీ విద్య.
శ్రీ విద్య మహేష్ బాబు గారు చెప్పండి మీరు ఏదైనా
డైలాగ్.
అమాయకుడిని అవ్వచ్చు, మరీ అంత అమాయకుడిని కాదు.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయితే వాడే పండుగాడు.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగాడు.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది వాడే పండుగాడు.
నేనే.
సరే, మీకు మహేష్ బాబు గారు అంటే ఎంత ఇష్టం, ఆయన మిమ్మల్ని త్వరలో కలవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. మహేష్ బాబు గారు ఒకవేళ ఎదురుగా ఉంటే మీరు ఆయనతో ఎలా మాట్లాడతారు?
ఏంటి?
ఒకసారి మా కెమెరా మహేష్ బాబు గారు అనుకోండి, ఆయనతో ఎలా మాట్లాడతారు?
మీరు శ్రీమంతుడు సినిమా చాలా బాగుందండి. అట్లాగే శ్రీమంతుడిలాగే ఎట్లయినా యూత్కి సమాజానికి ఏదైనా మంచి చేయాలి. మీరు దత్తత తీసుకుని అమీర్పేటలో
అమీర్పేట
అమీర్పేట ఎస్ఆర్ నగర్, అమీర్పేట అశోక్ నగర్ దత్తత తీసుకుని స్టూడెంట్స్ కి మంచిగా
అమీర్పేట ఎస్ఆర్ స్టూడెంట్స్ ఆడంటున్నారు,
స్టూడెంట్స్ మంచిగా తయారవటానికి మీరు ఏదైనా చెయ్యాలి.
అసలు ఏం మాట్లాడుతున్నా తెలుస్తుందా భయ్యా నీకు?
కౌన్సిలింగ్ సంబంధించి
కౌన్సిలింగ్ మహేష్ బాబు గారు అమీర్పేట అశోక్ నగర్ దత్తత తీసుకోవాలంటారు. Thank you, thank you so much.